హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మా నిరీక్షణ మొన్న శనివారం హాస్పిటల్ తీసుకెళ్ళాను కదా, హాస్పిటల్ తీసుకెళ్తే నాకు ఒకదాన్ని వెళ్ళడం వల్ల కుదరలేదు. సరే అమ్మ నేను వెళ్తున్నాము. వెళ్తుండగా ట్రైన్ వచ్చింది. నాకు ట్రైన్ అంటే చాలా ఇష్టము. ట్రైన్ దగ్గర ఒక్కసారి ఎప్పుడో చిన్నప్పుడు ట్రైన్ ఎక్కాను. ఒకసారి మళ్ళీ ట్రైన్ ఎక్కాలనుకున్నాను కానీ ట్రైన్ ఎక్కడం కుదరట్లేదు. మేమైతే ట్రైన్ వెళ్ళిపోయింది, పట్టాలు దాటేసి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత మా నిరీక్షణ అయితే మొన్న శనివారం హాస్పిటల్ తీసుకెళ్ళాను కానీ అసలు తగ్గలేదు. ఇంజక్షన్ వేయాలని చెప్పారు కానీ నేను ఒకదాన్ని వెళ్ళడంతో నిరీక్షణ కాయలేకపోయాను, ఇంజక్షన్ అయితే చేయించలేకపోయాను. ఈసారి అమ్మని తీసుకుని అయితే హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చాను. హాస్పిటల్లో డాక్టర్ అయితే ఏ మెడికల్ షాప్కి వెళ్ళి మెడిసిన్ తెచ్చుకోమన్నారు. ఈ హాస్పిటల్లో లేవు, పశువులకి అయితే ఉన్నాయి కానీ డాగ్స్కి అయితే ఆ ఇంజక్షన్స్ అయితే ఇక్కడ లేవు. అంటే నేనైతే మా మందుల షాప్కి ఇంజక్షన్ తేయడానికి వెళ్ళనమాట. మా నిరీక్షణ అయితే టేబుల్ మీద వేశారు. మందుల షాప్కి వెళ్ళడానికి కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళాలి. మందుల షాప్కి అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాను. మందుల షాప్కి వెళ్ళాలంటే రోడ్డు దాటి అటువైపు వెళ్ళాలి. నాకైతే రోడ్డు దాటడం చాలా భయం, అందుకే చాలాసేపు ఆలోచించి ఏమి రాకపోతేనే నేనైతే రోడ్డు దాటుతాను. ఆఖరికైతే మందుల షాప్కి అయితే వచ్చాను. సరే అయితే అంకుల్ లేరు, ఎవరు కనిపించట్లేదు షాప్లోని. అంకుల్ అంకుల్ అని పిలిచాను. అయితే వాళ్ళ వైఫ్ అయితే వచ్చారు. వచ్చిన వెంటనే ఇలా మెడిసిన్స్ రాసి ఇచ్చారని చెప్పి ఆ రిసిప్ట్ అయితే ఆ ఆంటీకి ఇచ్చాను. ఆంటీ అయితే మెడిసిన్ ఇచ్చింది. మూడు ఇంజక్షన్స్ రాశారు. సెర్లాక్ ప్యాకెట్ ఒకటి ఇచ్చారు. సెర్లాక్ ప్యాకెట్ దేనికంటే అంటే బలానికని చెప్పారు. నేను మొత్తం మెడిసిన్ మొత్తం తీసుకొని మళ్ళీ హాస్పిటల్కి రిటర్న్ అయితే వెళ్ళిపోయాను. నేను రిటర్న్ వెళ్ళబోతుకే అక్కడ వేరే డాగ్కి బాటిల్ పెట్టారన్నమాట. మా నిరీక్షణ అయితే పక్కన కూర్చోబెట్టారు. మా నిరీక్షణ అయితే అస్సలు ఇంజక్షన్ చేయించుకోవడానికి చాలా తిప్పలు పెట్టింది. మూడు ఇంజక్షన్స్ చేశారు కానీ దానికి మేమైతే ఇద్దరు ఉన్నా కూడా దాన్ని పట్టుకోలేకపోయాం. అస్సలు ఇంజక్షన్ అసలు చేయించుకోవడానికి చాలా తిప్పలు పెట్టింది మమ్మల్ని అయితేని. చేయించుకో చేయించుకో అంటే ఎంత బలవంతంగా మూతొక్కలు కాళ్ళు ఒకలు పట్టుకుంటేనే కానీ ఇంజక్షన్ చేయించుకోలేదు. అదైతే ఇంజక్షన్ తీయించ వీడియో తీయడానికి మాకు అవ్వలేదు, మేము ఇద్దరం పట్టుకొని ఉన్నాము. ఇంకా పక్కన ఎవరు లేక ఇంజక్షన్ చేసేటప్పుడు మాత్రం వీడియో తీయలేదు. ఆఖరికైతే ఇంజక్షన్ చేయించేసి ఇంటికైతే తీసుకొచ్చేస్తున్నాము. ఇంటికి తీసుకొచ్చే దారిలో కిందకన్నా నడిపిద్దాం కదా అని చెప్పి నడిపేస్తుంటే ఒక దారి అంటే నడకుంటే ఆ పొలం తుప్పల్లోకి అటు ఇటు పరిగెడేస్తుంది మా నిరీక్షణ అయితే. సరే అయితే నువ్వు అలా పరిగెట్టు, మేమైతే వదిలేసిపోతామని చెప్పి వదిలేసి వెళ్ళిపోతుంటే మళ్ళీ మా వెనకాల పరిగెట్టి వచ్చేసింది. ఆఖరికైతే ఇంటికి అయితే వస్తాం ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.